Siddipet జిల్లా జగదేవ్పూర్ మండల కేంద్రంలో పీసీసీ అధికార ప్రతినిధి బండారు శ్రీకాంతరావు జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు. గజ్వేల్ యువజన కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు తిగుల్ గ్రామ మాజీ సర్పంచ్ కప్పర భానుప్రకాష్ ఆధ్వర్యంలో అంబేద్కర్ చౌరస్తా వద్ద కేక్ కట్ చేసి జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు.
తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ అధికార ప్రతినిధి అయినటువంటి సీనియర్ కాంగ్రెస్ నాయకుడు బండారు శ్రీకాంతరావు గారి జన్మదినోత్సవాన్ని పురస్కరించుకుని ఈరోజు జగదేవ్పూర్ మండల కాంగ్రెస్ పార్టీ పక్ష జన్మ శుభాకాంక్షలు తెలియజేస్తూ చాలా ఘనంగా జగదేవ్పూర్ వాస్తవ్యులు కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు అంజద్ మరియు అబ్బు ఆధ్వర్యంలో, అలాగే వెంకట గారి ఆధ్వర్యం, అలాగే మండల మాందాపూర్ సర్పంచ్ బిక్ష గారికి, బల్జర సర్పంచ్ రమేష్ గారికి మరియు సీనియర్ కాంగ్రెస్ నాయకు అందరికీ పేరు ప్రతి ఒక్కరికి కూడా ఈ జన్మదినోత్సవ కార్యక్రమంలో ప్రతి ఒక్కరికి, ముఖ్య ముస్లిం యువతకు, అలాగే సీనియర్ నాయకులు వెంకటరెడ్డి గారికి, మండలాల నుండి వచ్చినటువంటి ప్రతి ఒక్క యువజన కాంగ్రెస్ నాయకునికి, కాంగ్రెస్ కార్యకర్తలకు, సీనియర్ కాంగ్రెస్ నాయకులకు అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. ఎన్నో సీనియర్ కాంగ్రెస్ నాయకునిగా ఉంటూ ఈ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి కాంగ్రెస్ పార్టీ అభివృద్ధికి అహర్నిశలు పోరాడుతున్నటువంటి బండారు శ్రీకాంతరావు గారి జన్మదిన కేంద్రంలో కేక్ కట్ చేయడం జరిగింది. ప్రతి మండల కేంద్రం కూడా అధికార ప్రతినిధి అయినటువంటి శ్రీకాంతరావు గారి జన్మదినోత్సవాన్ని ప్రతి మండల కేంద్రంలో నిర్వహించడం జరుగుతుంది. ఇప్పుడు నియోజకవర్గ కేంద్రంలో కూడా అన్నదాన కార్యక్రమం, అలాగే ర్యాలీతో పాటు కాంగ్రెస్ పార్టీ అధికారం వచ్చే ఒక సంవత్సర కాలంలో కాంగ్రెస్ పార్టీ పేద బీఆర్ఎస్ మాట ఇచ్చిందంటే ప్రతిపక్ష పార్టీ అయినట్టు ఇంత మాట్లాడుతున్న సందర్భంలో ఈ రోజు కాంగ్రెస్ పార్టీ జగదేవ్పూర్ మండలం మీరు తగుబుద్ధి 10 ఏళ్ళు కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా 10 సంవత్సరాలు కాదు 15 సంవత్సరాలు.